JULY-13-2024 పర్వత శిఖర అనుభవం యొక్క రహస్యములు. నేను నీకు ముందుగా పోవుచు మెట్టుగానున్న స్థలములను సరళము చేసెదను, ఇత్తడి తలుపులను పగులుగొట్టెదను, ఇనుప గడియలను విడగొట్టెదను. పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలు దేవుడైన యెహోవాను నేనే అని నీవు తెలుసుకొనున్నట్లు అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను, రహస్య స్థలములలోని మరుగైన ధనమును నీకిచ్చెదను. యెషయా గ్రంథము 45వ అధ్యాయము 2-3 వచనములు. 20వ శిఖరం. దేవుడు మనకు ముందుగా వెళ్ళుదునని వాగ్దానం చేయుచున్నాడు. ఆయన నామంన మనం ఎక్కడికైనాను వెళ్ళవలెనని దేవుడు మనకు ఆజ్ఞాపించినప్పుడు ఆయన నేను నీకు ముందుగా వెళ్ళుచు వంకర మార్గములను తిన్నగా చేయుదును అని చెప్పుచున్నాడు. అనేక మార్లు మన బలమైన దేవుడు తన సేవకుల ఎదుట అనేక అడ్డుగోడలను పగలగొట్టును. ఈ దినమున 1055 కంటే ఎక్కువ రకముల భాషలు మాట్లాడు ప్రజలకు సువార్త ప్రకటించబడుచున్నది. దేవుని సేవకులు ఆయనకు విధేయులైన కొలది పర్వతములు వారి ఎదుట నుండి దొర్లిపోవును. వారు విధేయులైనప్పుడు పర్వతములు కరిగిపోవును, ఇత్తడి తలుపులు పగలగొట్టబడును, ఇనుప గడియలు విరగ్గొట్టబడును. అపోస్తల కార్యములు 12వ అధ్యాయము 8, 9, 10 వచనాల్లో పేతురు విషయంలో కూడా ఇదే జరిగెను. లోకము యొక్క పలు భాగములలో తన సేవకుల ఎదుట దేవుడు అనేక బలమైన ద్వారములను తెరిచెను. విశ్వాసము ద్వారా మాత్రమే మన ఎదుట పర్వతములు కరిగిపోవుట చూడగలము. ఉదాహరణకు ఆదికాండము 22వ అధ్యాయము 17వ వచనమునందు అబ్రహామునకు దేవుని యందున్న విశ్వాసము పరీక్షింపబడెను. అబ్రహాము దేవునికి విధేయుడై తనకు ఒక్కడై ఉన్న తన కుమారుని మోరియా పర్వతంపై బలి అర్పించుటకు సిద్ధపడి తన కుమారుని చంపబోచుండగా దేవుడు ఆయనతో 12వ వచనంలో మాట్లాడెను. అబ్రహాము కన్నులెత్తి చూడగా పొదలో కొమ్ములు తగులుకొని ఉన్న ఒక పొట్టేలు వెనుక తట్టున కనపడెను. తన కుమారునికి బదులుగా ఆ పొట్టేలును బలిగా అర్పించుమని ప్రభు సెలవిచ్చెను. దేవుడు ఆ రీతిగా, అబ్రహామా, నీవిప్పుడు సంపూర్ణంగా నాకు లోబడి ఉన్నావు. నీవు నీ కుమారుని నాకిచ్చుటకు వెనుదీయలేదు కనుక పొట్టేలు పొదలో బంధింపబడిన రీతిని నేను నీ ఎదుట బంధింపబడి ఉన్నాను. కావున నీవిప్పుడు నాకు ఆజ్ఞాపించుము, నేను నీకు లోబడెదను. రాబోవు సంగతులను గూర్చి నన్ను అడుగుము అని అబ్రహాముతో అనెను. మారు ప్రశ్న వేయకుండా, సనగకుండా, సందేహింపకుండా, హృదయపూర్వకంగా నీవు దేవునికి లోబడిన ఎడల నీవు కూడా దేవునికి ఆజ్ఞాపించవచ్చును. అప్పుడు నీ ప్రార్థనలకు జవాబును సంపూర్ణంగా పొందెదవు. యోహాను సువార్త 14వ అధ్యాయము 13, 14 వచనాల్లో యేసు, మీరు నా నామమున ఏమి అడిగినను దాని చేతును అనెను. దేని కొరకైనను మనమాయనను ఆజ్ఞాపించవచ్చును. ఇది ఒక గొప్ప మర్మమై ఉన్నది. దేవునికి ఆజ్ఞాపించు హక్కు మనకున్నది. అయితే మొదట ఆయన కోరిన దానిని ఆయనకు అర్పించుటకు నేర్చుకొనవలెను. మొదటగా దేవుడు మనకు ఏం ఆజ్ఞాపించాడో అవి మొదట చేయడం నేర్చుకుందాం. అప్పుడే నీవు ఏది అడిగినా అది చేసే దేవుడు. ఇంకా ఎందుకు ఆలస్యం? ఆయన ఆజ్ఞలను పాటిద్దాం. ఆమేన్. Praise the Lord.